హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Nellore ruchulu. ఈరోజైతే మనం రెస్టారెంట్ స్టైల్లో అయితే చికెన్ కర్రీ చేయబోతున్నానండి. చాలామంది ఇంట్లో చేసుకుంటారు, కానీ రెస్టారెంట్ స్టైల్లో రావట్లేదని అనుకుంటారు. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఈసారి అయితే ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుందండి. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం 2 మీడియం సైజ్ టమాటాలు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, పట్ట, లవంగాలు, ఒక ఆనియన్, కొంచెం గసగసాలు, చిన్న కొబ్బరి ముక్క కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాని అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో అయితే ఆయిల్ పోద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకని వేయలేదు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి తగిన సాల్ట్ కూడా వేయాలి. కొంచెం పసుపు వేసి మొత్తం ఒకసారి కలపాలి. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత అయితే పెట్టేసుకుందాం. ఇలా మూత తీసి చూడగానే టమాటాలు అయితే మగ్గినాయి కదండి. ఇప్పుడైతే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మనం మగ్గించుకోవాలి. పచ్చి వాసన లేకుండా మసాలాని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే టేస్ట్కి తగిన కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలపాలి. ఇలా అడుగు అంటకుండా మొత్తం మసాలాను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి మసాలా అంతా ముక్కకు పట్టేటట్లు కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలిపి మనం మూత అయితే పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి పెట్టుకోవాలి. 5 మినిట్స్ అయిపోయింది. మూత తీసి చూస్తే వాటర్ కొంచెం దాంట్లోంచి బయటకు వచ్చేయండి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఇందులోనే మనం వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడైతే అంతా కలిపి మూత అయితే పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దాం. ఇలా ఉన్నప్పుడు ఒక స్పూన్ గరం మసాలా అయితే ఇందులో యాడ్ చేద్దాం. మొత్తం ఒకసారి కలిపి మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే ఇలాగే ఉడికించిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా దగ్గరగా అయ్యింది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందామండి. గ్రేవీ అనేది మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా ఇలా ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.